నాకు చెప్పుంటే నేను కట్టేవాడిని కదా.
సరిగ్గా
ఏంటో ఎవరి మాట వినరు.
నాకు ఎవరి హెల్ప్ ఏమీ అవసరం లేదురా.
అలాగే ఇవి కూడా కట్టాలి.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, నేను కడతాను, తీసుకురా.
ఇంకొంచెం పైకి కట్టాల్సింది. అయ్యయ్యో, ఏంటిది? ఛే, రే లోనా, ఈ తాడు తెగిపోయింది.
ఏమైంది? ఏం తెగింది?
ఈ తాడు.
జార్జన్న, ఎలాగైనా అయ్యేలా చూడు, లేకపోతే ఫ్యామిలీలో అందరూ బాధపడతారు.
చేద్దాంలే. 25 కుటుంబాలకు అక్కడ చోటు ఉంది. అంతకు మించి ఒక్కరికి కూడా అక్కడ చోటు లేనే లేదు. పైగా ఒక సమాధికి 1.5 లక్ష అంటే అది ఎక్కువ కాదు.
అది ఇచ్చేద్దాం, కానీ అన్న అది మనకు వచ్చేట్టుగా చేయండి. పెళ్లికి కూడా ఇప్పుడే టైం కలిసి వస్తుంది. పెళ్ళై మనం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఏదో ఒక ప్లేస్ లేకపోతే ఎలా? అదే మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఈ మట్టిలో పాతి పెట్టడం అనేది నేను యాక్సెప్ట్ చేయను.
ఫాదర్ ఒక స్థలమే ఉందని పోయిన వారం చెప్పినప్పుడు 50 మందికి పైగా బుక్ చేయడానికి వచ్చారు. ఎవరు ముందు చనిపోతే వాళ్ళకి, అతని తండ్రి ముందు చనిపోతే అతనికి, మీ తండ్రి ముందు చనిపోతే మీకు మొదటిగా మీ నాన్నే చనిపోతారు.
దొరుకుతుందా?
చనిపోగానే అన్ని మర్యాదలతో చక్కగా పూర్తి చేద్దాం. ఇది ఈ జార్జి వాక్కు.
జరిగితే ఎంత బాగుంటుందో.
ఏది ఏమైనా బాబు ఈసారి చాలా మంచి కార్యక్రమాలు చేశారు. అన్నం లేని పేదవారికి అన్నం పెట్టారు, తిరునాళ్లలో గొడుగులు పంచారు. ఇలా తన వంతు సాయంగా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు.
నేను ప్రస్తుతం ఇంతే చేయగలిగే ఫాదర్.
అయ్యా,
ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం.
ఇదిగో.
అవును, లోనప్పారావు ఎందుకు షాప్ తెరవలేదు?
లోనప్పారావు షాప్ గురించి లోనప్పారావు అనే అడగాలి. నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది?
అక్కవి కాబట్టి అడిగాను, దానికెందుకు ఇంత టెన్షన్ అవుతున్నారు?
లోనప్పారావు గురించి లోనప్పారావు అనే అడగాలి, నన్ను అడిగితే ఎలా? నువ్వు ముందు టీ తాగు.
ఓరి దేవుడా, ఇప్పుడు నేనేమన్నానని? నా వల్ల మీకేంటి ప్రాబ్లం?
నాకే ప్రాబ్లం లేదు.
ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుగాక.
ఇంకో కప్పు తీసుకురా.
లోనా,
ఇదిగో ఇందులో పెట్టు.
ఫాదర్,
టీ ఇస్తున్నాను కదా,
మీరు తీసుకోండి.
ఫాదర్, వాడిని ఏదైనా ఒక ధ్యానానికి వెళ్ళమని చెప్పండి.
తీసుకో.
రే విన్సెంట్ ఇంట్లో జరిగే ప్రేయర్కి నువ్వు తప్పకుండా రావాలరా. కారణం ఏం అడగకూడదు, వస్తావు కదా?
ఏంటి ఫాదర్ మీరు ఒకసారి ఇలా రండి.
ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే ఏమీ లేదు.
ఏం ప్రాబ్లం అది మాత్రమే చెప్పు.
ఏంటిరా ఇది, అస్సలు బాలేదు, నాకొద్దు. ఛే,
వయసు ముదిరాక నీకు టేస్ట్ ఎందుకురా బట్టతల బెదవా. అక్క ఒక్క నిమిషం, ఇది లోపల పెట్టు.
ఏంట్రా?
ఏ ఎందుకు షాప్ వచ్చేసావు? ఏమైంది? ఏమైంది చెప్పరా? నీకు ఆ ప్లేస్ అక్కర్లేదనుకుంటే నాకు చిన్న ఆశ ఉంది. అలానే నిర్లక్ష్యం చేయకురా, డబ్బులు పెడితేనే బిజినెస్ జరుగుతుంది.
నేనేం చేయాలో నాకు బాగా తెలుసులే.
ఇలా చెప్తే ఎలా లోనప్పారావు? అది మన తాతగారి షాప్ కదా. తాతగారు ఉన్నప్పటికన్నా ఇప్పుడు ఆ స్థలం చాలా నీచంగా తయారైంది. నువ్వు మళ్ళీ ప్రారంభించకపోతే చెప్పు, నాకు చిన్న ప్లాన్ ఉంది. నేను షాప్ తీసుకున్నా కూడా నేను బయటికి పంపించానులే. ఏమంటావు? నీకు ఇష్టమైతే నువ్వే మేనేజర్గా ఉండు. ఏంటి?
నాకేది అవసరమో అది నాకు బాగా తెలుసు అని చెప్తున్నాను కదా.
అలాగా?
బాబన్నా, టీ తీసుకో.
వద్దు నాకొద్దు. సరే అయితే నువ్వే చూసుకో.
నువ్వు తాగుతావా?
ప్రిన్సీ, టైం అయిందిరా, వెళదాం.
వెళ్ళొస్తాను.
జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి.
ఏంటి వాడితో బిజినెస్? బిజినెస్ అని అడిగా.
ఏ కుక్కతో అయినా బిజినెస్ చేస్తాను కానీ వీడితో మాత్రం చెయ్యను.
అరే నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు? పైకి ఎదగడం అనేది మన చేతిలో ఉండదు.
నేనొక పిచ్చివాణిరా.
చాలన్నా, లోపలికి రా, నడు. ఏంటి ఈ రాత్రి వస్తున్నావు? టీ తాగుతావా?
వద్దన్నా, ఇదిగో నా తీసుకో.
<laughs> ఏంటదే?
నేను ఇవాళ ఫుల్ ఫామ్లో ఉన్నా, తీసుకోండి.
ఏంటి విశేషం? ఓ మైసూర్ పాక.
నాకు ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది, సంతోషంగా ఉన్నాను. నేను ఒక మాట చెప్తానన్నా, మీరే నన్ను రెచ్చగొట్టింది. అప్పుడు లెక్కలవాడు లెక్కలవాడు అని చెప్పినప్పుడు కోపం వచ్చి ఐదుగురిని చూశా, అందులో ఒకటి సెట్ అయింది.
అయితే నువ్వు రావా?
లేదు, రేపు పొద్దున్న త్వరగా వెళ్ళాలి. సరే, నేను వెళ్ళొస్తానన్నా.
రేయ్, వాణ్ణి చూసావా ఎంత త్వరగా అభివృద్ధిలోకి వచ్చాడో?
నువ్వు లోపలరా, లోపలరా అన్నా.
నాన్న చనిపోయినప్పుడు నేను చిన్నపిల్లాణ్ణి. పెద్దక్కకు పెళ్లి వయసు వచ్చింది. ఆ తర్వాత నేను పెద్ద అయ్యాక సుశీలక్క పెళ్లి ఎలాగైనా చేద్దామని చూశాం. డబ్బులు రెడీ చేసి వచ్చాక అక్క పొట్టలో రాయుందని తెలిసింది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం, ఆపరేషన్ అవ్వడం, దాచిపెట్టిన డబ్బులన్నీ అయిపోయాయి. ఇద్దరు అక్కలకు పెళ్లి జరగనప్పుడు నువ్వే చెప్పు, చెల్లెలకి ఎలా పెళ్లి చేయగలం?
నిజమే అన్నా,
చెల్లెలకి పెళ్లి జరిగినప్పుడు నేనెలా పెళ్లి చేసుకోగలను?
అలా జరగదు.
దీనికి అంతటి కారణమైన మా నాన్నని ముందు కొట్టాలి.
అదెందుకో?
ఏ కడుపును పుట్టిన పిల్లల కోసం ఏం దాచిపెట్టాడురా? ఇది చాలదన్నట్టు ఈ ఊరు మమ్మల్ని ఎగతాళి చేసే ఈ జనం. నాకు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదురా. ఉన్న ఒక్కగానొక్క షాప్ మూసేసి కూర్చున్నాను. ఇప్పుడు చేయడానికి ఉద్యోగమే లేదు.
ఇవన్నీ చూస్తూ ఉంటే మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఏంటి
మీతో కలిసి చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు డల్గానే ఉన్నారుగా.
ఏంటి కొత్తగా వస్తున్న మాటలు? ఇంతకుముందు ఇవన్నీ తెలీదా?
అదే అప్పుడు మీరంత వీక్ అని నాకు తెలియదుగా.
ఏమన్నావురా? మాట్లాడు.
అంటే ఇన్ని రోజులు షాప్ తెరవలేదా?
లేదన్నా.
కష్టమే మరి. పర్వాలేదులే, వదిలేయండి. సరే తీసుకోండి పెద్దక్క, వచ్చి తీసుకోండి. చాలా మంచిదక్క, ఆర్గానిక్.
అది నాకొద్దు, పరగడుపుతో తింటే వాంతులొస్తాయి.
షుగర్.
అలా అయితే దాచుకుని అన్నం తినేటప్పుడు తినండి. దాచిపెట్టండి.
టేస్ట్ బాగుంది అన్నా. లేచాడు కానీ పక్క మీద నుంచి లేవలేదు.
రాని.
ఓ రోజ్లిన్, ఒక టీ ఇవ్వు. నువ్వెప్పుడొచ్చావురా?
నేనెప్పుడో వచ్చానురా. అసలు
అయ్యో, లేట్ అయిపోయింది.
ఏ ఆగు, బొట్టు సరిగ్గా పెట్టుకో.
ఏంట్రా ఇప్పటివరకు నిద్రపోతున్నావు?
ఓ, తప్పు పెట్టుకున్నానా? సరిగ్గానే ఉంది కదా.
ఏ పోవే.
తమ్ముడు, నేను వెళ్ళొస్తా.
అలాగే వెళ్దామా?
ఎక్కడికి రా వెళ్ళేది?
నైట్ చెప్పాను కదరా.
నైటా?
నైట్ చెప్పావుగా, ఏం గుర్తులేదా?
నైట్ నేనేం చెప్పాను?
సూపర్, ముందెళ్ళి రెడీ అయ్యిరా. అక్కా, ఒక 2 రోజులు నేను ఈయన్ని తీసుకెళ్తాను. ముందు నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరారా, త్వరగా వెళ్ళిరారా.
అయ్యో, లంచ్ మర్చిపోయానే.
నువ్వెక్కడికి రా లోనా? మనం రేషన్ కొట్టుకు వెళ్ళాలిగా.
అవునరా, రేషన్ షాప్కి వెళ్ళి రావాలి.
అదేమి అంత ఇంపార్టెంట్ కాదులేరా, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరారా పో. చెప్తున్నాను కదరా, వెళ్ళిరా పో.
నువ్వు ఉన్నావే.
టైం అంతా అయిపోతుంటే పొద్దున్నే ఇరిటేట్ చేస్తున్నాడు వీడు.
పొద్దున్నే వచ్చి అక్కర్లేని మాటలు మాట్లాడుతున్నాడు.
రే, ఎన్ని రోజులైందిరా ఇలా కలిసెళ్ళి. రే, కొంచెం నవ్వుతూ ఉండరా. నేను ఇక్కడ వారం మాత్రమే ఉంటా, తర్వాత వెళ్ళిపోతానురా. మళ్ళీ ఎప్పుడు వస్తానో నాకే తెలీదు. కొంచెం రిఫ్రెష్ అవుదామని నేను ఇండియా వస్తే నువ్వేంట్రా అంత బాధగా ఉన్నావు?
బాధంటూ ఏం లేదురా, కొంచెం మూడవుట్ అంతే.
మరెందుకురా అలా ఉన్నావు? మూడంతా నేను సెట్ చేస్తానులేరా.
రే, ఈ ఏరియా చూడ్డానికి చాలా బాగుంది.
ఏంటి అంత బాగుందా? రేయ్, ఈ స్థలం గుర్తుందా నీకు?
లేదే, గుర్తులేదు.
నీ కథలో వచ్చిన స్థలంరా, మా నాన్నగారి తోటరా.
అవునా?
దీన్ని నేనే కొనుక్కున్నానురా.
హై, సూపర్ రా మామ.
అయిపోయిందా?
అయింది సార్.
ఇదే నేను ఇక్కడ ఉండే ఇల్లు.
అవునా, చాలా బాగుందిరా.
సార్ కాస్త పోయమంటారా?
ఇటివు, ఫ్రెష్గా దొరికిందిరా. ఒక పట్టు పడతానుండు.
ఏ నాకొద్దురా, వద్దురా.
రేయ్, సరదాగా తాగరా. ఏ తాగరా, ఇదిగో పట్టుకో. ఇప్పుడే దించాడు, ఫ్రెష్గా ఉంది. ఎరా బాగుందా?
ఆహా,
ఈరోజు ఎంత అయింది? అదేనా? ఇదిగో తీసుకుని ఎంజాయ్ చేయి.
మంచిది సార్.
తీసుకుని బాగా ఎంజాయ్ చేసి సంతోషంగా ఉండు.
అలాగే సార్.
రేయ్
ఓ
రేయ్, ఇంకా చాలా ఉన్నాయి, తినరా.
ఏంట్రా?
మేం తినబోతున్నాం, మీరెవరైనా వస్తారా?
చాలు చాలు చాలు.
తినరా. ఏంటి?